Hi friends, Ujjwala Jyothi కిచెన్లోని ఈరోజు కొరమీన్ చేపల పచ్చడి అండి, పికిల్. ఎంత టేస్టీగా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చికెన్ పచ్చడి అయినా కానీ కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. ఇదైతే మాత్రం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఇది ఒక పికిల్ వేసుకొని రైస్లో ఇలా కలుపుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? ఇక్కడ కొరమీను చేప ముక్కల్ని 1 కేజీ తీసుకోవాలి ఫస్ట్. ఇవి నీట్గా కడుక్కోవాలన్నమాట, ఎక్కడ జిగురుగట్ట లేకుండా. అలాగే నీట్గా పామి పామి కడుక్కోవాలి, ఇంత క్లీన్గా చేసుకోవాలి. పచ్చడికి ఎప్పుడు కూడా ఇంత సైజులో పచ్చడి పెట్టేస్తే బాగోదు, దీన్ని రెండు కింద చేసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు రెండు కింద చేసుకుందాం. ఇలా ఉన్నాయి చేప ముక్కలు ఫ్రైకి కానీ లేకపోతే ఇగురుకు కానీ పులుసుకు కానీ బాగుంటాయి. పచ్చడికైతే మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని కావాలంటే ఇంకో ముక్క కింద కూడా చేసుకోవచ్చు, నేను చేసేస్తున్నాను ఇక్కడ. ఇలా కట్ చేసుకోవాలి ఇదే విధంగా. మీకు కావాలంటే కనుక పెద్ద సైజు కింద కూడా ఉంచుకోవచ్చు. మనం కావాలంటే కొరమేనికి ఒకటే ముళ్ళు ఉంటుంది కదా, ఆ ముళ్ళు కూడా తీయించేసుకోవచ్చండి. మనకి మసాలాలన్నీ కూడా బాగా పట్టాలి కాబట్టి ఉప్పు కారం ఆవకాయ పిక్కులు ఎలా ఉంటుందో టేస్ట్ అలా కావాలంటే కనుక ఇలా కట్ చేసుకోవాలి. ఇదనమాట. ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని కూడా రెండు కింద కట్ చేసుకోవాలి ఇలా అనమాట. చికెన్ ముక్కలు ఎలా ఉంటాయో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. కొరమీను కొంచెం గట్టిగా ఉంటుంది కదా ముక్క కూడాను, సేమ్ అదే మాదిరిగా టేస్ట్ కూడా వస్తుంది.
మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇది కొరమేను కాబట్టి చేపల్లోనే ప్రత్యేకం అనమాట. ఇది నడుము దగ్గర ఒకటే ముళ్ళు ఉంటుందండి, సైడ్లు కట్టి ఇటు సైడ్ ముళ్ళు ఉండదు కాబట్టి పచ్చడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది చికెన్ ముక్క మనకి ఎలా ఉంటుంది సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది మనకి. మీకు వీడియోలో చూసినట్టయితే కనుక డీటెయిల్గా ఇదిగో చూసారా ఎలా ఉన్నదంటే చికెన్ ముక్క ఎలా ఉంటుంది అలాగే ఉంది కదా. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే ముక్క మనకి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే పచ్చళ్ళలోకి వెళ్ళగానే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్క చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోవడం వల్ల పిల్లలైనా కూడా హ్యాపీగా తింటారనమాట ఒక పికిల్ వేసుకొని. అందుకనే ఇలా కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిలో తడి లేకుండా పచ్చడికి పెడతాం కాబట్టి ఒక క్లాత్ కానీ లేదంటే కొంచెం బాగా తుడిచేసి ఫ్యాన్ గాలి కానీ ఎండలో కానీ కొంచెం ఒక నిమిషం పాటు ఆరబెట్టేసుకోవాలి ముక్కల్ని. ఇక్కడ కాటన్ క్లాత్ తోటి అటు ఇటు సైడ్ ఇలా తుడుచుకున్నారంటే తడిపోతుందని చెప్పి నేను చెప్పాను. లేకపోతే ఎండలో అయినా అలా ఆరనిచ్చేస్తే చేపలకున్న తడి మొత్తం లాగేసుకుంటుంది. సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే కనుక ఆ విధంగా చేయండి. 6 నెలల పాటు కావాలనుకుంటే కనుక మామూలుగా వండేసుకోండి. అయినా నా పిచ్చి కానీ ఒక నెల రోజుల్లోనే అయిపోతుంది కదా పికిల్ అనేది. ఎందుకుంటే ఈ చేప ముక్కల్ని నీట్గా ఇలా పెట్టేసుకున్నాక ఇందులోని పావు టీ స్పూన్ కొంచెం సాల్ట్ వేసుకోండి, అప్పుడు పీసెస్కి బాగా పడుతుంది. పసుపు కొద్దిగా వేసుకోండి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అయినా మనం ఫ్రెష్గా తీసుకోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఉప్పు పసుపు బాగా పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. మనకి పచ్చడి కాబట్టి ఒక్కొక్క ముక్కకి కొంచెం ఉప్పు చేసుకొని ఇలా పట్టించుకోవాలి. అప్పుడే ముక్క కూడా కొంచెం ఉప్పు తగిలి గట్టి పడుతుందండి. పసుపు వేయడం వల్ల డీప్ ఫ్రై చేసినప్పుడు మనకి పచ్చడికి మనకి ఆయిల్ అనేది కింద అతుక్కోకుండా ఉంటుంది ప్యాన్కి అనేది. అందుకే పసుపు వేసుకుంటే అతుక్కోదనమాట. ఎప్పుడైనా కానీ ఫ్రై కానీ లేదంటే పచ్చడి కానీ చేసేటప్పుడు మనం పసుపు ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్లో పట్టకుండా ఉండి పైకి తేలుతుందనమాట. ఇలా అన్ని పీసెస్కి బాగా పట్టించేసాక దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. పీసెస్ అన్నీ కూడాను అరగంట సేపు పక్కన పెట్టేసుకుంటే మనకి కొంచెం ఉప్పు ఇవన్నీ లాక్కుంటుంది అనమాట. అరగంట తర్వాత చూద్దాం.
ఇవి కొరమేనికి కేజీ పర్ఫెక్ట్గా కొలతండి. కేజీ కొలత ఎవరు కూడా ఉజ్జాయింపుని ఎవరైనా చేస్తారు కానీ కొలతలతో చూపించడమే కష్టం. అందుకని నేను కొలతలతో పర్ఫెక్ట్గా చెప్తాను. ఇవి కేజీ ముక్కలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ లేదా మూకుడి పెట్టుకోండి. ఇందులో 1 స్పూన్ మెంతులు వేసుకోండి. జీలకర్ర 1 స్పూన్ వేసుకోండి. ఆవాలు 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి ఆవాలు. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా దోరగా ఫ్రై చేయాలి, ఎక్కడ మాడకూడదు. ఇవి వేగి ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ ఎక్కడ మాడబెట్టకుండా దోరగా ఫ్రై చేయండి. టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. పచ్చడికి ఎప్పుడు కూడా మాడబెట్టకుండా ఏ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వేగి మంచి స్మెల్ వస్తున్నాయి. ఆవాలు కూడా చిటపట్లు ఆడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇలా దోరగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి ఇలా తీసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఇక్కడ నేను వేరుశనగ తీసుకుంటున్నానండి. పల్లీ నూనె అయితేనే బాగుంటుంది, వేరుశనగ నూనె. ఇది పావు కేజీ నూనె పైన ఉండొచ్చు. వేరుశనగ నూనె తీసుకున్నాను నేను ఇక్కడ. వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది నువ్వుల నూనె కంటే ఈ చేపలకి. అలాగే ఆయిల్ అనేది బాగా వీటెక్కాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి చేపలు ఫ్రై చేసేటప్పుడు. మనం ఫస్ట్ ఈ ఆయిల్ వచ్చేసి కొలతగా చెప్పాలంటే ఇది పెద్ద గ్లాసు మంచినీళ్ళు వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్ ఫుల్గా ఉంటుంది అనమాట ఈ ఆయిల్. ఆయిల్ ఇక్కడ బాగా కాగిందండి. అలాగే నేను ఇక్కడ ఒక గంట సేపు పక్కన పెట్టేసుకున్నాను ఉప్పు కలిపి.
అలాగే ఇప్పుడు ఇలా ఆయిల్లో వేసాక వెంటనే గట్టి పెట్టి మెదిపేయకూడదు, కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు కలుపుకోవాలి, లేకపోతే ప్యాన్కి అంటుకుపోతాయి. నాన్ స్టిక్ అయితే అంటుకోవు, కానీ ఇలాంటి ప్యాన్లు అయితే అంటుకుంటాయి. వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి, లేకపోతే ఆయిల్ అనేది మీదకి చిమ్మేస్తుంది. మొత్తం అన్ని ఇలా ఆయిల్కి సరిపడ్డంత వేసుకుని కొద్దిగా వేగాక అప్పుడు తీసుకుందాము. అలాగే ఐలో పెట్టి వేపేస్తే ఇవి లోపల నుంచి వేగవు, చేప ముక్క అనేది లోపల నుంచి వేగదనమాట. మనకి నిలవ పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ లోపల నుంచి వేగాలి కాబట్టి లో టు మీడియం లేదా సిమ్లో పెట్టి ఫ్రై చేసినా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం, పక్కకు తిరిగేసుకోవాలి. ఇవి అయితే కనుక చికెన్ ముక్కల్లాగానే ఉన్నాయి. పచ్చిగా ఉన్నప్పుడు తీయకూడదండి, లోపల నుంచి ఏగాలి. పచ్చిగా ఉన్నప్పుడు తీసేస్తే మనకి పచ్చడి అనేది నిలవ ఉండదు, లోపలంతా బూజు కింద వచ్చేస్తుంది అనమాట. ఇవి లైట్ గోల్డెన్ రంగు లేదా బ్రౌన్ కలర్ వచ్చినా పర్వాలేదు, ఆ టైప్లో ఉండాలన్నమాట. ముక్కలు అనేవి బాగా వేగాలి ఆయిల్లో. ఈ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్ రావాలి, అప్పుడే మనకి లోపల నుంచి కూడా బాగా వేగి బాగా మసాలాలన్నీ కూడా బాగా పట్టి ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఎన్ని రోజులైనా పాడవదనమాట, ఒక 6 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. మీరు లైట్గా వేపేసారనుకో, గట్టిగా ఉంటే మాకు ఇష్టం లేదని చెప్పి అవి ఇంకా నెల రోజుల కన్నా ఎక్కువ ఆగదనమాట. ఇదైతే ఒక 6 నెలల పాటు ఆగుతుంది ఈ కలర్లో ఉంటే. తినాలనుకుంటే కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక పీసెస్ టేస్ట్ చూసుకోవచ్చు. చేప ముక్కల్ని మొత్తం కూడా మళ్ళీ రిపీట్ అనమాట, ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి మిగిలినవి కూడా. చేపల్లో కొరమేను పచ్చడి బాగుంటాయి, అలాగే కొండికప్ప అంటారు కదా, అది బాగుంటుంది. చేపల్లో తడి లేకపోతే ఆయిల్ అనేది పేలదు. చేపల్లో తడి ఎక్కువ ఉందంటే గాలికి అలా ఆరనిచ్చేయాలన్నమాట.
ఇలా వేగాలి రెడ్ కలర్లో వచ్చేలాగా. మీకు ఇంకా ముక్క గట్టిగా కావాలంటే ఇంకొంచెం డార్క్గా కూడా వేపుకోవచ్చు. ముక్క చాలా గట్టిగా ఉంటుంది, ఇంతకు మించి డార్క్గా వేపుకుంటే గనక. ఇప్పుడు ఇది ఇలా వేగుతున్నాయి కదా, ఇది సిమ్లోనే వేగుతున్నాయి. నేను పెట్టినవి, నేను అన్నీ కూడా సిమ్లో పెట్టే ఫ్రై చేశాను. ఇలా ఫస్ట్ మనం తీసుకున్నవి ఇలా వేగినాయి, ఇప్పుడు ఇలా వేగుతున్నాయి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే అవి బాగా వేగే లోపల నేను ఇక్కడ ముందుగా మిక్సీలోని వేయించి పెట్టుకున్నాను కదా, అవన్నీ చల్లారిపోయినాయి. మనం మిక్సీ పట్టుకుందాం, మెత్తని పౌడర్లా రావాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా పెట్టుకున్న దాంట్లోని పక్కకు పెట్టేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడుకుందాం. అల్లాన్ని ఇలా స్కిన్ లేకుండా బాగా నీట్గా కడుక్కుని కట్ చేసి ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు తొక్క వలుసుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చేపలు పచ్చళ్ళలోకి ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు అల్లం తీసుకుంటున్నాను. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే సమానంగా వేసుకోవాలి. చాలామంది అల్లాన్ని ఎక్కువగా తీసుకుని ఎల్లుల్లిపాయలు తగ్గించేస్తూ ఉంటారు. చేపల కూరలోకి మనకి అల్లం తక్కువగా ఉండాలి, ఎల్లుల్లిపాయలు అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఒక కప్పు అల్లానికి ఒక కప్పు ఎల్లుల్లిపాయలు. మిక్సీ పట్టుకుందాం మెత్తని పేస్ట్ లాగా. కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు. ఈ కలర్లో వేగాక పక్కకు తీసేసుకోండి. నేను మొత్తం అన్నీ కూడా మళ్ళీ ఇందులో వేసి ఒకసారి ఫ్రై చేశాను అనమాట. వేడిగా ఉంటే మనకి కారం వేసేటప్పుడు కొంచెం లాక్కుంటాయి అనమాట, తొందరగా కారం బాగా పడుతుందని చెప్పి. ఇవి బాగా వేగాక మనకి ముక్కలు అనేవి చిన్నగా అవుతాయి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వచ్చిన వాటిని పక్కన పెట్టుకోండి. ఈ ఆయిల్లోని మనం మొత్తం పచ్చడంతా కూడా ఈ ఆయిల్ అయితే సరిపోతుంది మనకి. ఇంకా వేరే కొంచెం కూడా ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. ఈ ఆయిల్ తోటే మొత్తం పచ్చడంతా కూడా కలిపేసుకుందాము. అలాగే చేప ముక్కలు వేగినాయి కదా, ఆ ఆయిల్ కూడా టేస్టీగానే ఉంటుంది. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకున్నాను నేను. ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుందాం.
సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇదంతా కూడాను. ఎక్కువ హైలో పెట్టి వేయకండి, సిమ్లో బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చడికి నేను ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. ఇవన్నీ కూడా క్రిస్పీగా వేగాలన్నమాట. మనకి మెంతులు కరివేపాకు కూడా చెమ్మ ఉండకూడదు, అలాగే పచ్చిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ ఆయిల్లోని ఇందాక మనం పేస్టు ఆడుకోవాలి. ఇలా కచ్చపిచ్చగా ఇలా ఆడుకోవాలి. కొంచెం బరగ్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా వేసేయని అవసరం లేదు. ఒక 4 స్పూన్లు వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్టు ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. చాలామందికి చేపల కూరలోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది నచ్చదు, అలా స్కిప్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇది రెండో స్పూను, ఇది 3, ఇది 4. ఇలా 4 వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు అల్లంలో ఉన్న పచ్చివాసన వెల్లుల్లి కూడా మనకి బాగా దోరగా వేగాలన్నమాట. ఫ్రెష్గా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చికెన్ పచ్చడి కన్నా చేపల పచ్చడిలో ఎక్కువ విటమిన్స్ ఉంటాయి. సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని పిల్లలకి రోజు ఒక పిక్కలు వేసి పెట్టినా హ్యాపీగా తింటారు. ఇలా ఆయిల్లో వేగుతుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కచ్చాపిచ్చాగా పట్టాం కాబట్టి అక్కడక్కడ మనకు ఎల్లుల్లిపాయ ముక్కలు కనిపిస్తున్నాయి వీడియోలో. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి మీకు ఎలా కుదిరిందో అనేది. ఆయిల్లోని బాగా వేగింది. ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. అలాగే నుగర్లు కూడా తగ్గిపోయాయి. ఈ కలర్లో రావాలన్నమాట మనకి వేగి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలామంది కారాన్ని కూడా వేసేసి ఆయిల్లో ఏం చేస్తారో కారం మాడిపోతుంది కానీ టేస్ట్ ఎలా ఉంటుందండి. అలా 4 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాక వేయచ్చు. 3, 4.
ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇది పసుపు ఉప్పు కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది వేడిగానే ఉంటుంది, మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాం కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇక్కడ 10 స్పూన్ల కారం తీసుకోవాలి. మీరు టీ గ్లాస్తో కొలతేసుకున్నా పర్వాలేదు. 3, 4, 5, 6, 7, 8, 9, 10. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా. అలాగే మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆవు పిండి, మెంతి పిండి, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే నిమ్మరసం బాగా కంప్లీట్గా చల్లారిపోయాక పిండుకోవాలి, లేకపోతే నిమ్మకాయ వేడి మీద పిండేశారంటే చేదొచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఈ చేప ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకుని కలుపుకుందాం ఒకసారి. కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. నేను చెప్పినట్టు అయితే కనుక సరిపోతాయి. మనకి పచ్చళ్ళలోకి 3 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. మీరు పులుపు కొంచెం తగ్గించి లైట్గా తినేవాళ్ళు అయితే 2 తీసుకోండి. ఇక్కడ 3 తీసుకున్నాను నేను. రసం వచ్చిన దాన్ని బట్టి కూడా ఉంటుంది మనం చేసుకునేది. ఇప్పుడు కట్ చేసి మనం పిండేసుకోవాలన్నమాట. 3 నిమ్మకాయల్లో నుంచి గింజలు లేకుండా రసం పిండుకోవాలి. అలాగే ఏంటంటే పచ్చడి పట్టేటప్పుడు ఎప్పుడైనా సరే పచ్చడి పట్టేటప్పుడు ఎప్పుడైనా చేతికి కానీ మనం చేసే వంటకు కానీ తడి ఉండకూడదు. అలా ఉంటే నిలవ ఉండవండి. 6 నెలల వరకు పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. అదే సంవత్సరం పాటు పాడవకుండా ఉండాలంటే ఈ నిమ్మరసాన్ని ముందుగానే పిండేసుకుని ఒక రోజంతా ఎండలో పెట్టి అప్పుడు పచ్చట్లో కలపండి. ఇంకెన్ని రోజులైనా పాడవదు. ఇది ఒక టిప్ అనుకోవచ్చు. గింజలు లేకుండా పిండేసుకోండి మొత్తం అంతా కూడా.
ఇప్పుడు నిమ్మరసం మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ పచ్చడి అప్పటికప్పుడు తినే కంటే ఒకరోజు ఆగి తినడం వల్ల బాగా పీసెస్కి బాగా పడుతుంది. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా. అలాగే నేను వీడియోలో డీటెయిల్గా చూపించాను కదండి, ఏది కూడా స్కిప్ చేయకుండా అలాగే ట్రై చేయండి. మీకు చూస్తేనే వీడియోలోని నోరు ఊరిపోతుంది, నోట్లో నీళ్ళు ఖచ్చితంగా వచ్చేస్తాయి. మీకు వీడియోలో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, మరి ట్రై చేస్తారు కదా. ఈ పచ్చడి నేను మీకు రేపు మార్నింగ్ చూపిస్తానండి. అలాగే రేపు మార్నింగ్కి మనకి ఆయిల్ అనేది కూడా పైకి తేలుతుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే వేస్ట్ అయిపోతుంది, ఇలా సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు అన్నీ కొంచెం వేడి దాని మీద ఉన్నాయి కాబట్టి ఇలా టైట్గా ఉంది. రేపు పొద్దుడికి ఆయిల్ అనేది బయటకు తేలుతుంది అనమాట. ఒక పీసెస్ వేసుకుని ఇలా ఒక పీస్ ఒకటి వేసుకుని రైస్లో కొంచెం గ్రేవీ వేసుకున్నారంటే అన్నం అంతా కూడా చాలా బాగా కలుస్తుంది అనమాట. అన్నం కలిసి ఎక్కువగా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కర్రీస్ నచ్చినప్పుడు ఇదో పికిల్ వేసుకుని తినేయండి, హ్యాపీగా తినేస్తారు. ఈ పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఒక గాజు దాంట్లో తీసుకోవాలి, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో తీసుకోవాలి. నేను ఇక్కడ ప్లాస్టిక్ దాంట్లో తీసి చూపిస్తాను. ఇలా వచ్చింది కదా, మీకు కొంచెం ఆయిల్ కాలితే ఇందులో తీసుకోవచ్చు. నేను ఒక టీ గ్లాస్ తీసుకుంటున్నాను ఆయిల్. ఇప్పుడు నేను ఇక్కడ నాకు ఈ కేజీ కొరమీను చేప ముక్కల్లో పచ్చడికి నాకు అర కేజీ నూనె అనేది పట్టిందండి. మీకు కావాలంటే ఒక టీ గ్లాస్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు.
దీన్ని 2 రోజులు బయట పెడితే ఇంకా బాగా ఊరుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే కనుక చాలా రోజులు నిల్వ ఉంటుందండి. దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ 1 సంవత్సరం దాకా ఉండొచ్చు నేను పెట్టే కొలతలతో అయితే. చాలామంది మెంతిపిండి, ఆవు పిండి కూడా స్కిప్ చేస్తారు. అలా ఉంటే కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది. మొత్తం అంతా ఇదే ఇందులో వేసేసుకోవాలి. ఇది నేను 2 రోజుల పాటు బయట పెట్టేస్తాను. మనకి ఓవర్ నైట్ అంతా బయట ఉన్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఇంకా పైకి కూడా తేలుతుంది. మీకు ఆయిల్ సరిపోకపోతే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకున్న ఆయిల్ కలుపుకోండి. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక మా ఛానల్లో కామెంట్ బాక్స్లో మాకు తెలపండి. ఈ పచ్చడి చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంత టేస్టీగా వచ్చింది ఈ పచ్చడి. వేడివేడి అన్నంలోని ఒక పికిల్ తీసుకున్నాను నేను, దీన్ని వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుందాం. ఇది నేను వీడియో మొత్తం అయిపోయాక మీకు చూపిస్తున్నానండి. నిజంగా అయితే ఒక్కరోజు ఆగిన తర్వాత అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అసలు పికిల్ చూసారా ఎంత బాగా కుక్ అయిందంటే. కొరమేను పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో పికిల్ అనేది. మీకు కావాలంటే తెచ్చేసుకుని వెంటనే ట్రై చేసేయండి.